అందరికీ నమస్తే అండి. ఒకప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి స్ట్రాంగ్ కంచుకోటగా ఉన్న నెల్లూరు జిల్లా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కంప్లీట్గా స్వీప్ చేసింది. తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు, కూటమి అభ్యర్థులు భారీ మెజార్టీలతో గెలిచారు. సో దాంతో నారాయణ గారు ఫస్ట్ టైం శాసనసభ్యుడిగా అసెంబ్లీలోకి అడుగుపెట్టారు. అలాగే కోటంరెడ్డి గారు వరుసగా మూడోసారి, మొదటి రెండుసార్లు వైసీపీ తరఫున, మూడోసారి తెలుగుదేశం పార్టీ తరఫున భారీ మెజార్టీతో థర్డ్ టైం ఎమ్మెల్యేగా గెలిచారు. సో ఇక్కడ నెల్లూరు జిల్లా మొత్తం కాకుండా ఈ Nellore urban city plus rural ఏరియాకి వచ్చేసరికి వీళ్ళిద్దరి మధ్య విభేదాలు ఇప్పుడు బహిర్గతమే. అక్కడ అంతరంగ అంటే అంతర్గతంగా ఏమీ కాదు, బహిరంగంగానే విభేదాలు అయితే అందరికీ తెలిసిపోయాయి, ఓపెన్ అయిపోయాయి. సో ఎందుకు ఇద్దరికీ విభేదాలు వచ్చాయి, ఎక్కడ మొదలైంది ఈ గొడవ, సో దీన్ని పార్టీ ఏ విధంగా పరిష్కరించగలదు అనేది కొంచెం జాగ్రత్తగా చూడాలి. నిజానికి నారాయణ గారు రాజకీయంగా అంత పూర్తి స్థాయిలో అవగాహన ఉన్న వ్యక్తి ఏమీ కాదు. ఆయనకి అడ్మినిస్ట్రేషన్ తెలుసు, ప్లస్ కార్పొరేట్ బిజినెస్ తెలుసు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి కంప్లీట్ రాజకీయమే తెలుసు. మొదటి నుంచి కూడా ఆయన కొన్ని దశాబ్దాల నుంచి రాజకీయం చేస్తున్న వ్యక్తి. సో ఇద్దరి ఆలోచన సరళ వేరు, ఇద్దరి పరిపాలనా సరళ వేరు, ఇద్దరి నాయకత్వ లక్షణాలు వేరు. సో ఈ ఇద్దరు కూడా నెల్లూరు సిటీ ఒకరిది, రూరల్ ఒకరిది. పేరుకి సిటీ రూరల్ అన్నప్పటికీ నెల్లూరు కార్పొరేషన్లో యాభై నాలుగు డివిజన్లు ఉంటే ఈయన పరిధిలో ఇరవై ఎనిమిది డివిజన్లు ఉంటాయి, ఈయన పరిధిలో ఇరవై ఆరు డివిజన్లు ఉంటాయి. సో నెల్లూరు సిటీలో కార్పొరేషన్కి సంబంధించి ఏ నిర్ణయం తీసుకోవాలన్నా ఇద్దరూ కలిపే తీసుకోవాలి. ఈయన మంత్రి కదా, ఈయన ఇష్టం నా ఇష్టం, నేను మున్సిపల్ శాఖ మంత్రిని, నేను ఏకపక్షంగా వెళ్తాను అనడం కుదరదు. సో అదే ఈయన వ్యతిరేకిస్తున్నాడు. అక్కడ ఇక్కడ గొడవ మొదలైంది. సో వీళ్ళిద్దరిలో ప్రస్తుతానికైతే పార్టీ పెద్దలు ఇన్వాల్వ్ అవ్వాల, వీళ్ళిద్దరు గొడవ ఏంటి తెలుసుకొని పరిష్కరించడానికి ఇన్వాల్వ్ అవ్వాల. కోటంరెడ్డి గారు అయితే పార్టీ పెద్దల దృష్టిలో పెట్టాల్సిన విషయాలను పెట్టారు. కాకపోతే ఈయన్ను పార్టీ పెద్దలు ఏమీ అనే పరిస్థితి లేదు. ఎందుకంటే నారాయణ గారు నైన్టీన్ నైంటీస్ నుంచి పార్టీకి బ్యాక్ బోను, చాలా ఫైనాన్షియల్గా చాలా ఖర్చు పెట్టడం, కొన్ని జిల్లాలను లీడ్ చేయడం, చంద్రబాబు గారి కుటుంబానికి అత్యంత సన్నిహితుడిగా ఉండడం, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి నారాయణ గారి జోలికి అంత ఈజీగా వెళ్ళలేరు. సో కొంచెం మనం డెప్త్గా వెళ్తే అసలు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి గారు నిన్న క్లూ ఇచ్చారు, ఒక్కటి మిస్ అయింది, ఒక్కటి మిస్ అయిందని. అసలు ఆ ఒక్కటి ఏం మిస్ అయింది అనేది కూడా మనం ఈ వీడియోలో చూద్దాం. సో ముందుగా ఈయన నారాయణ గారు అంటే మంత్రి ప్రస్తుతానికి, అలాగే పెద్దలుగా అత్యంత సన్నిహితుడు, సీనియర్ పార్టీలో నైన్టీన్ నైంటీస్ నుంచి ఉన్న వ్యక్తి, బ్యాక్ అండ్ వర్క్ చేస్తున్న వ్యక్తి, కార్పొరేట్గా బిజినెస్ చేస్తూ పార్టీ కోసం ఆర్థికంగా చాలా ఖర్చు పెట్టి చాలా జిల్లాలకు ఇన్ఛార్జిగా ఉంటూ చంద్రబాబు గారి కుటుంబానికి అత్యంత సన్నిహితుడిగా సొంత మనిషిగా మారాడు. పార్టీ అధికారంలో ఉంటే తన పెత్తనం ఉంటుంది, పార్టీ ప్రతిపక్షంలో ఉంటే తను బ్యాక్ ఎండ్లో డబ్బులు పెడతాడు, తన పని తను చేసుకుంటాడు, బిజినెస్ చేసుకుంటాడు. ఇక శ్రీధర్ రెడ్డి గారు మూడుసార్లు ఎమ్మెల్యే, గ్రౌండ్ లెవెల్ ప్రజాభిప్రాయాలు బాగా తెలిసిన వ్యక్తి, గ్రౌండ్ పాలిటిక్స్ బాగా తెలిసిన వ్యక్తి. అలాగే జనం నుంచి అంటే మాస్ ఇమేజ్ బాగా ఉన్న వ్యక్తి. అలాగే పదహారు నెలల ముందే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండగా పదహారు నెలల ముందే తన అధికారాన్ని కాదనుకొని, జగన్మోహన్ రెడ్డి గారిని కాదనుకొని తెలుగుదేశం పార్టీ వైపు వచ్చిన వ్యక్తి. ఒక రకంగా రిస్క్ చేశారు, తను రిస్క్లో పడ్డారు, తన అనుచరులను రిస్క్లో పెట్టారు. అట్లా ఎంతైనా ఆయన ఒక స్ట్రాంగ్ లీడర్. యాజ్ ఎ లీడర్గా చూసుకుంటే నారాయణ గారి కంటే కోటంరెడ్డి స్ట్రాంగ్. బట్ పార్టీ పరంగా పార్టీ పెద్దలకు సన్నిహితుడిగా చూసుకుంటే కోటంరెడ్డి గారి కంటే నారాయణ గారికి అది ఉంది. సో ఇద్దరు ప్రత్యేకతలు ఎవరి ప్రత్యేకతలు వాళ్ళకు ఉన్నాయి. అసలు వీళ్ళ మధ్య గొడవ ఏమిటి? గొడవకు ప్రధానంగా ఈ నాలుగు కారణాలు: పెత్తనము, బదిలీలు, పన్నులు, పనులు. నారాయణ గారు మంత్రి, ఆయన పెత్తనం చాలా గట్టిగా ఉంది. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కూడా చాలా గట్టిగా ఉంది. ఇక్కడ ప్రధాన సమస్య ఏమిటంటే నెల్లూరు రూరల్లో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు పార్టీలోకి ఎన్నికలకు ఒక పది నెలల ముందు అనుకుంటా జాయిన్ అయ్యారు. పదహారు నెలల ముందు జగన్మోహన్ రెడ్డి గారిని విభేదించినప్పటికీ తర్వాత కొన్నాళ్ళలాగా పార్టీలో జాయిన్ అయ్యారు. సో మొదటి నుంచి కూడా కోటంరెడ్డి గారితో పాటు కొంతమంది ఆయన అనుచరులు అడుగులు వేశారు. అంతకుముందు వైసీపీలో ఉన్నప్పటికీ ఆయనతో పాటు పార్టీలోకి వచ్చారు, టీడీపీలోకి వచ్చి పనిచేశారు. అలాగే ఆయన విభేదించి కొంతమంది వ్యతిరేకంగా చేశారు. సో ఇక్కడ నారాయణ గారు ఏం చేస్తున్నారు, రూరల్ నియోజకవర్గంలో కోటంరెడ్డి గారికి అనుకూలంగా పనిచేసిన వాళ్ళని వేధించడం, వ్యతిరేకంగా పనిచేసిన వాళ్ళకు పనులు చేయడం, ఇవన్నీ జరుగుతున్నాయి. సో అది జరిగేసరికి నేను ఎమ్మెల్యేగా ఉన్నాను, నా వాళ్ళకి నేను పనులు చేయించుకోలేకపోతున్నాను, నాకు పని చేసిన వాళ్ళకి అన్యాయం జరుగుతుంది అనేది కోటంరెడ్డి గారిలో వచ్చిన మొదటి వ్యతిరేకత. రెండోది, గత నవంబరు అక్టోబరు ఆ టైంలో పన్నుల వసూలు మీద నారాయణ గారు సీరియస్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. సో నెల్లూరు సిటీలో డబ్బులు ఉన్న వాళ్ళు ఉన్నారు, లేని వాళ్ళు ఉన్నారు. సో దాన్ని కోటంరెడ్డి గారు వ్యతిరేకించారు. మా ఏరియాలో మొత్తం అంతా కూడా ముస్లిం కమ్యూనిటీ ఎక్కువ, బీసీలు ఎక్కువ, ఎస్సీలు ఎక్కువ, ఇక్కడ వీళ్ళు పన్నులు చెల్లించే పరిస్థితి లేదు, మా వాళ్ళని వదిలేయండి, మా వాళ్ళు పన్నులు కట్టలేరు అని ఆయన వ్యతిరేకించారు. సో దా అక్కడ ఒక చిన్నపాటి గ్యాప్ వచ్చింది. అంటే అది పరిపాలనాపరమైన గ్యాప్. కానీ రాజకీయంగా ఎక్కడొచ్చిందంటే కోటంరెడ్డి గారు అనుచరుల మీద కేసులు పెట్టి వేధించడం, వీళ్ళు పెద్దగా ప్రయారిటీ ఇవ్వకపోవడం, కోటంరెడ్డి గారికి వ్యతిరేకంగా పనిచేస్తున్న వాళ్ళేమో నారాయణ గారి దగ్గరికి వెళ్ళి పనులు చేయించుకోవడంతో అక్కడ మొదలైంది. అలాగే అధికారుల బదిలీలు కానీ, ఆయన డివిజన్ పరిధిలో ఆ వార్డు పరిధిలో పనిచేస్తున్న అధికారులను కొంతమందిని ఏకపక్షంగా బదిలీ చేయడం, ఇక్కడ కూడా కొంత గ్యాప్ వచ్చింది. అలాగే వర్క్స్ మొత్తం సిటీ పరిధిలో, కార్పొరేషన్ పరిధిలో ఏ వర్క్స్ ఉన్నా సరే నారాయణ గారు వాళ్ళ మనుషులకే ఇచ్చుకోవడం, అలా చేయడం, ఇదా ఇలా ఇద్దరి మధ్య గ్యాప్స్ కొంచెం పెద్దవయ్యాయి. కోటంరెడ్డి గారు నారాయణ గారికి చెప్పే ప్రయత్నం చేశారు. ఒక త్రీ టైమ్స్ డైరెక్ట్గా కలిసి చెప్పారు, సార్ ఇద్దరం కలిసి చేద్దాము అది ఇది అని చెప్పారంట. కానీ నారాయణ గారు పట్టించుకోలేదు అని ఏదో సంథింగ్ అంటున్నారులే. సో ఓవరాల్గా ఇద్దరికి మధ్య గ్యాప్స్ అయితే మాత్రం తీవ్ర స్థాయికి వెళ్ళాయి. దాన్ని కోటంరెడ్డి గారే ఫస్ట్ ఓపెన్ అయిపోయారు. నిన్న ఆయన ఓపెన్గా ఒక మాట వదిలేరు, ఒక్కటి మిస్ అయింది, ఒక్కటి మిస్ అయింది అని. ఆ ఒక్కటి ఏమిటంటే, పక్క నియోజకవర్గాల్లో వేలు పెట్టకూడదు. ఎంత మంత్రి అయినా సరే, ఎంత ఇదైనా సరే వేరే నియోజకవర్గాల్లో వేలు పెట్టకూడదు, వేరే నియోజకవర్గ వ్యవహారాల్లో తలదూర్చకూడదు కదా. అది చంద్రబాబు గారు పదే పదే చాలా సందర్భాల్లో చెప్పారు, మంత్రులకు కూడా చెప్పారు. మంత్రి పదవి ఉన్నంత మాత్రాన వేరే నియోజకవర్గంలో మీరు పె మీరు పెత్తనం చేయొద్దు, వేలు పెట్టొద్దని చంద్రబాబు గారు పదే పదే చెప్పినప్పటికీ నారాయణ గారు దాన్ని మిస్ అవుతున్నారు, లిమిట్స్ క్రాస్ అవుతున్నారు, మా నియోజకవర్గంలో వేలు పెడుతున్నారు. అది నారాయణ గారు మిస్ అయ్యారు. అది నిన్న కోటంరెడ్డి గారు చెప్పింది, ఒక్కటే మిస్ అయిందంటే అది ఆయన లిమిట్స్ క్రాస్ అయ్యి పక్క నియోజకవర్గంలో వేలు పెడుతున్నారని. సో ఇది పార్టీ ఏ విధంగా పరిష్కరించగలదు? ఇక్కడ పార్టీకి ఒక పెద్ద సవాలు. నారాయణ గారు పార్టీకి కావాల్సిన వ్యక్తి, పార్టీ కోసం బ్యాక్ ఎండ్లో చాలా చేసిన వ్యక్తి. కోటంరెడ్డి గారు పార్టీని నమ్మి పార్టీ అధికారంలోకి వస్తుందా లేదా అనేది ఆలోచించకుండా జగన్మోహన్ రెడ్డి గారు అధికారాన్ని వదులుకొని పార్టీని నమ్మి వచ్చిన వ్యక్తి. ప్లస్ ఈయనకు గ్రౌండ్ రాజకీయాలు తెలుసు, పబ్లిక్లో బాగా తిరిగే వ్యక్తి, ఈయనంతా కార్పొరేట్ తరహా డబ్బులు బాగా ఉండి రాజకీయం చేస్తున్న వ్యక్తి. ఇద్దరిలో కూడా ఎవరి ప్రత్యేకతలు వాళ్ళకు ఉన్నాయి. సో ఈ ఇద్దరిని కలిసి కూర్చోబెట్టి మాట్లాడితే ఓకే, కొంత పరిష్కారం అవ్వచ్చు. కానీ అంత టైం ఎవరికి ఉంది? లోకేష్ గారికి, చంద్రబాబు గారికి అంత టైం ఉంటుందా? అంత సీరియస్గా తీసుకుంటారా? లేదులే పోయినా పర్వాలేదు అని వదిలేస్తారా? సో ఇది క్యాడర్ని డిస్టర్బ్ చేస్తుంది. ప్లస్ ఆ ఒక్క నియోజకవర్గానికే పరిమితం అవ్వదు, పక్క నియోజకవర్గాలకు కూడా వెళ్తుంది. ఎందుకంటే నెల్లూరు జిల్లా రాజకీయాలు కాస్త సెన్సిటివ్గా ఉంటాయి, చాలా డెప్త్గా ఉంటాయి. దానికి ప్రత్యక్ష కారణం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఏకపక్ష తీర్పు, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పూర్తి రివర్స్లో ఏకపక్ష తీర్పు. అంటే అక్కడ ప్రజలు, ఓటర్లు ప్రతి రాజకీయ అంశాన్ని, అడ్మినిస్ట్రేషనల్ అంశాన్ని ఎంత సీరియస్గా తీసుకుంటారనడానికి వాళ్ళు ఇస్తున్న తీర్పులే ఉదాహరణ. వయా మీడియాగా వెళ్ళట్లా, చాలా డెప్త్గా వెళ్తున్నారు, చాలా డెప్త్గా తీసుకుంటున్నారు. సో కొంచెం పార్టీ పెద్దలు కూడా దృష్టి పెట్టాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. సో ప్రస్తుతానికైతే బహిరంగంగా వెళ్ళాల, సవాళ్ళు చేసుకోవాలా. కానీ కోటంరెడ్డి గారు బహిరంగంగా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. మరి నారాయణ రెడ్డి గారు సారీ నారాయణ గారు దాన్ని ఏ విధంగా ఫేస్ చేస్తారని చూడాలి. యాక్చువల్లీ నారాయణ గారికి అంత టైం ఉండదు. ఆయన వారంలో ఒకరోజు మాత్రమే నెల్లూరులో ఉంటాడు. ఒకరోజు కూడా రావడం, హడావుడిగా అధికారులందరితో రివ్యూ చేయడం, ఏ అర్ధరాత్రి వేళ పన్నెండు ఒంటి గంట వరకు కూడా రివ్యూ చేయడం, అవసరమైతే అర్ధరాత్రి అప్పుడు కూడా ఫోన్లు చేయడం, ఏదైనా ఆదేశాలు ఇవ్వడం, అక్కడితో అయిపోవడం. అంటే ఆయనకు కార్పొరేట్ తరహా అలవాటు అయిపోయింది. ఇప్పుడు తన కాలేజీలో ఉన్నప్పుడు తన దగ్గర పనిచేసే వాళ్ళకి ఏ టైంలో ఫోన్ చేసినా వర్కౌట్ అవుద్ది, కానీ ఇక్కడ వర్కౌట్ అవ్వదు. సరే, అవన్నీ నారాయణ గారి style of politics, style of administration అనుకోవచ్చులే కానీ, సో దాన్ని వ్యతిరేకించే వాళ్ళు వ్యతిరేకిస్తారు, ఓకే చేసిన వాళ్ళు ఓకే చేస్తారు, అదంతా పార్టీ చూసుకోవాలి. కానీ ఇక్కడ రెండు కాన్స్టిట్యున్సీల మధ్య, ఇద్దరు నాయకుల మధ్య విభేదాలు జిల్లా మొత్తం పాకే అవకాశం లేకపోలేదు, జిల్లాలో కూడా గ్రూపులుగా విడిపోయే అవకాశం లేకపోలేదు. అది పార్టీకి ఖచ్చితంగా ముప్పే. Thank you.